వలనను
శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను
సున్నత పొందుట వలనను మీరు మృతులై ఉండగా రాతరూపకమైన ఆజ్ఞ వలన నీ మీద రుణముగాను మీకు విరోధమైన పాప అపరాధ దోషం ఉండకుండగా ఉండిన పాప పత్రమును మేకులలో సిలువకు కొట్టుకొని చేయిరాతను తుడిచివేసి ఆ చప్పలు కొడతాం గట్టిగా, గట్టి కొట్టండి తల్లి.
ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి.
ఆ విలువ తెలుసుకోలేవు నువ్వు. మా గ్రామానికి ప్రెసిడెంట్ ఎవరు, మా మండలానికి మా మండల అధ్యక్షుడు ఎవరు, మా తాలూకాకి ఎమ్మెల్యే ఎవరు, మా జిల్లాకి మంత్రి, మా జిల్లాకి ఎవరు, ఎంపీ ఎవరు, మా రాష్ట్రానికి సీఎం ఎవరు, మా దేశానికి పిఎం ఎవరు, ఎవరు రాష్ట్రపతి. ఈ తుచ్చమైనటివి నువ్వు కనుక్కుంటావు. కానీ నా పాప పత్రాలు, నా జన్మ పాపం, నా కర్మ పాపం, నా కళ్ళతో చేసిన, నా పెదవులతో చేసినది, నా నోటి మాటతో చేసిన, నా హృదయంతో చేసినది, నా శరీరంతో చేసినది, ఈ రోజున రెండు వేల సంవత్సరాల కింద గొలగొత్త కొండపైన సిలువ మానులో నా పాప పత్రాలు తీసుకొని మానుపైన నా మీద ఏ రుణము లేకుండా, ఏ పాపాలు పరిపాలించకుండా, నా పిల్లల్ని పరిపాలించకుండా, అడ్డు లేకుండా నవజీవమైన మార్గాలు నడిపించడానికి దేవుడి సిలువ మానుపైన పాప పత్రాలన్నీ సిలువ శిలలో కొట్టుకున్నావు కదా రాజా. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను కదా. నా పాపాల వలన జీతం వచ్చిన మరణం రోగమే కదా. ప్రభువా, నువ్వు ఎంత జాలి కలిగిన దేవుడవయ్యా. ఇవన్నీ లోక సంబంధమైన తెలుసుకున్నాను కానీ నీ విలువ తెలుసుకోలేదు. నీ పొరపాటు అయింది, క్షమించునైనా, తప్పైందని ఒప్పుకుని రాత్రి దేవుడు నిన్ను క్షమిస్తాడు. హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. రెండో దినవృత్తాంతాలు ఏడవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన ప్రార్థన చేసుకుందాం. రెండో దినవృత్తాంతాలు ఏడవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఏమంటాడు అక్కడ చదువమ్మా.
నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకో, ప్రార్థన చేయి, నన్ను వెతికి తన చెడు మార్గాలు విడిచిపెడితే
తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని
ఆకాశము నుండి వాళ్ళ ప్రార్థన విని వాళ్ళ పాపముని క్షమించి.
వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
చప్పట్లు కొడతాం గట్టిగా, అందరూ గట్టిగా హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక, బైబిల్ ఉన్న యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, అక్కడ విశ్వాస సహితమైన ప్రార్థన. పాపిని ఒప్పుకొని ఒకరికొకరు ఒప్పుకొని విడిచిపెడితే క్షమి విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, అతను లేపును.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతన్ని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే
ఒకవేళ అతడు పాపం చేసి, ఆ స్త్రీ పాపం చేసింటే పాప క్షమాపణ పొందును.
పాప క్షమాపణ నందును. పాపను ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. ప్రేమిన సహోదరులారా, ఏ రోజు రాజు సంత మర్దాలు తక్కర సంబంధునందుకు పురుగులు పడి చచ్చిపోయాడు. దావీదు ఊరియా భార్యతో ఆ పాపం చేసినందుకు వాళ్ళ భార్య నాశనమై ఇలువ లేకుండగా రాజ్యమంతా చెడుతనముగా మారిపోయినట్టుగా బైబిల్లో ఉన్నది. పొరుగు వారి భార్య విలువైనదని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డలారా, ఇలాగ నేను జీవించనయ్యా. బైబిల్ అంటుంది, బ్రతికున్నప్పుడే పాపం చేయకుండగా నీతిగా ఉంటే, బైబిల్ అంటుంది, నువ్వు బ్రతికున్నప్పుడు నాకు ఇష్టంగా ఉండాలి, నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా నాకు ఇష్టంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. లేదా నేను చచ్చిపోయినప్పుడు కాదు ఇష్టంగా ఉంటాను, బ్రతికున్నప్పుడు ఇష్టంగా ఉంటే సింహాసనం ఎదుట నిలబెడతాడని ఉంది బైబిల్లో. అదొక్కటి చదువుకొని ప్రార్థన చేసుకున్నాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక, బైబిల్ రెండు కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు కాదు మన రంగాటకం, రేపు పైకి పోయిన తర్వాత తెలుస్తుంది. చూడు ఒకసారి.
ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఆ, ఆ,
కావున దేహమందునను
దేహమందున్నను దేహం విడిచినను ఆయనకి ఇష్టలమై ఉండవలెను.
దేహం విడిచినను ఆయనకి ఇష్టలమై ఉండవలెనని మిగులు అపేక్షించుచున్నాను.
ఆ ఎందుకనగా తన జరిగించిన క్రియల చొప్పున నువ్వు మంచివైనా సరే చెడ్డవైనా సరే నువ్వు ఏతో జరిగించిన వాటి ఫలమును ఆ
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
న్యాయపీఠం ఎదుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. నువ్వే కొంతకాలం కూడా చచ్చిపోతావు. చచ్చిపోయిన తర్వాత ఉంటుంది నీ రంగాటం. నీ లెక్క తప్పు చేస్తే లెఫ్ట్ హ్యాండ్లో దేవదూత రాస్తుందట, నువ్వు మంచి పనులు చేస్తే రైట్ హ్యాండ్లో దేవదూత రాస్తుందట, లెఫ్ట్ హ్యాండ్లో దయ్యం దూత రాస్తుందంట, పాప పత్రాలు చూపిస్తుందంట. నీ లెక్కలు తేలిపోయావనుకో అగ్గిని ఆరదు, పురుగు సావని రాజ్యానికి వెళ్తావు. ప్రేమిన సహోదరులారా, మనసు కాచుకొని శరీరంతో ఉన్నప్పుడు ఇష్టంగా ఉండి రేపు చనిపోయిన తర్వాత ఇష్టంగా ఉన్నావనుకో, నిత్య రాజ్యం, పరలోక రాజ్యం, ఎన్నడూ నటన లేని రాజ్యం. అది ఎప్పుడు కూడా చనిపోమని అక్కడ నిరంతరం బ్రతుకుతాము. వజ్రాలతో, మాణిక్యాలతో, డైమండ్లతో, బంగారుతో, పెద్ద పెద్ద పద్మరాగం కలిగిన పరలోక రాజ్యం, అక్కడికి మనం వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడికి వెళ్ళాలనే సినిమా చూడకుండా ఉన్నాం, అక్కడికి వెళ్ళాలనే నాటకాలు చూడకుండా ఉన్నాం, అక్కడికి వెళ్ళాలనే పాపాలు చేయకుండా ఉన్నాం, అక్కడికి వెళ్ళాలనే రాజకీయాలు లోకాశలు పడిపోకుండా ఉన్నాం. మనసు కాచుకొని ఒడి కట్టుకొని ఆ రాజ్యము కొరకే, ఆ రాజ్యము కొరకే ఈ భూమి మీద నూట తొంభై దేశాలలో ప్రపంచంలో.